అందరికీ నమస్కారం. ఆనంది జీవిత కథ పార్ట్ ఐదు, చివరి భాగం కూడా. ఆనంది అభిరామ్ని వెతకటం కోసం కిషోర్ దగ్గర నుండి బయలుదేరుతుంది. ఆనందికి ఎదురుపడిన ప్రతి వ్యక్తిని అభిరామ్ పోలికలు అడుగుతూ తన గురించి ఎంక్వైరీ చేస్తుంది. ఎవరైనా ఎందుకు ఆ అబ్బాయితో మీకు పని అని అడిగితే, తను మా అన్నయ్య, బంగారం కోసం ఇక్కడికి వచ్చాడు, అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, తీసుకుని వెళ్ళాలి అని చెప్తూ ఉంటుంది ఆనంది. కొన్ని రోజులకి ఒక మనిషి అభిరామ్ చెప్పిన పోలికలతో, అవును తనని నేను చూశాను, కొండ దగ్గర బంగారం కోసం తవ్వేటప్పుడు కలిశాడు అని చెప్తాడు. ఆ మాటలకి ఆనందపడిన ఆనంది ఎటువైపో ఆ ప్రదేశం కనుక్కొని ఆ ప్రదేశానికి వెళ్తుంది. కానీ ఆ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరిని అడిగినా మాకు తెలియదు అని సమాధానం చెప్తారు. తనతో తెచ్చుకున్న ఆహారం, డబ్బులు అన్నీ అయిపోతాయి. మళ్ళీ తిరిగి కిషోరున్న ప్రదేశానికి రావడానికి కూడా పది రోజుల సమయం పట్టొచ్చు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తున్న సమయంలో అక్కడ ఒక పోస్ట్ మ్యాన్ కనపడతాడు. ఇక్కడ పోస్ట్ మ్యాన్ ఏంటబ్బా అని అతన్ని అడిగితే అక్కడ వాళ్ళు చెప్పిన విషయంలో ఉత్తరంలో రాసి ఏ ఊరు వెళ్లే పడవకి ఆ ఊరు పంపిస్తాడు ఆ ఉత్తరాలు. అలా ఉత్తరాలు పంపించటం తీసుకురావటం చేసి అందరి దగ్గర డబ్బులు సంపాదించుకుంటున్నాడు ఆ పోస్ట్ మ్యాన్. అలా చెప్పేసరికి ఆనందికి కూడా ఒక మంచి ఆలోచన వస్తుంది. అక్కడ చాలా మంది చదువు రాని వాళ్ళు, వాళ్ళకి ఉత్తరాలు రాస్తూ కొంచెం తినడానికి డబ్బులు సంపాదించుకోవచ్చు కదా అని మనసులో అనుకుంటుంది ఆనంది. అలా ఒక అతనికి ఉత్తరం రాసిపెట్టి అతని దగ్గర ఉన్న పండ్లు తీసుకుని తింటుంది. ఎవరికైనా అవసరమైన పనులు చేస్తూ వాళ్ళ దగ్గర నుండి ప్రత్యామ్నాయంగా ఆహారం లేదా కొంచెం డబ్బులు తీసుకుని అలా రోజులు గడుపుతూ అభిరామ్ కోసం తిరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడా అభిరామ్ జాడ తెలియలేదు. తనకి తన జీవితం మీదే విరక్తి వస్తుంది. ఎవరికి పుట్టానో తెలియదు. రోజీ వాళ్ళు నన్ను కన్న కూతురిలా పెంచారు. కానీ కొన్ని రోజులు అభిరామ్ని ప్రేమించానని అందరినీ వదిలేసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఎవరిని అడిగినా అభిరామ్ గురించి చెప్పటం లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? తిరిగి ముంబై వెళ్ళిపోదామా అన్న ఆలోచన కూడా కలుగుతుంది ఆనందికి. జాన్ ఆనందిని వెతుకుతూ దీవికి వస్తాడు. కానీ అక్కడ ఎవరిని ఏమడగాలో అర్థం కాదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల మగవాడి వేషంలో తిరుగుతుంది అని తెలిస్తే ఇంకేమైనా ఉందా? అందుకే ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా చూస్తూ ఉంటాడు జా జాన్. అక్కడ జనాభా వేలల్లో ఉన్నారు. వాళ్ళల్లో ఎలా ఆనందిని పట్టుకోవాలో అర్థం కావటం లేదు.
బంగారం కోసం మనుషులు రావటం, అక్కడ పడే కష్టాలు ఇవన్నీ కూడా న్యూస్ పేపర్లో ఏ రోజుకు ఆ రోజు వస్తున్నాయి. అలా వార్తలు సేకరించే వాళ్ళని కలిస్తే ఆనంది గురించి ఏమైనా తెలియవచ్చేమో అనుకుని న్యూస్ గురించి రాసేవాళ్ళు ఎక్కడుంటారో కనుక్కుంటాడు జాన్. ఆనంది అభిరామ్ కోసం తిరగని ప్రదేశం లేదు. చివరికి కిషోర్ అన్న మాటలు ఆనందికి గుర్తొచ్చాయి. ఎన్ని రోజులని అభిరామ్ కోసం వెతుకుతావు, ఇన్ని రోజులని టైం పెట్టుకో, తర్వాత అన్నిటినీ వదిలేసేయ్ అని చెప్తాడు కిషోర్. కిషోర్ అన్న మాటల గురించి ఆలోచించిన ఆనంది, నిజమే, ఇక ఎన్ని రోజులు అభిరామ్ గురించి ఆలోచించాలి, తిరిగి వెళ్ళి కిషోర్తో వైద్యం చేస్తూ ఉంటే ప్రజలకు సేవ చేసిన దాన్నైనా అవుతాను, అలాగే నా జీవితాన్ని గడిపితే మంచిది అని మనసులో అనుకుంటుంది ఆనంది. ఇలా అభిరామ్ కోసం తిరుగుతూ పిచ్చిదాన్ని అయిపోయేదానికన్నా నా వల్ల కొంతమందికి ప్రయోజనం ఉంటే మంచిది కదా అని కిషోర్ దగ్గరికి తిరుగు ప్రయాణమవుతుంది ఆనంది. జాన్ న్యూస్ సంబంధించి రాసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ అందరినీ అడుగుతాడు. అందరూ తెలీదు అని సమాధానం చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పే మాటలు వింటే చాలా షాకింగ్గా ఉంటున్నాయి. ఎందుకంటే ఎవరు కూడా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని రాయటం లేదు. ఎవరికి నచ్చింది వాళ్ళు ఊహించుకుని రాస్తున్నారు. అది తెలిసిన జాన్ చాలా బాధపడతాడు. ఇంత వేల మంది ఇక్కడికి రావడానికి కారణం పేపర్లో బంగారం దొరుకుతుంది అని చదవటమే. కానీ ఇక్కడ వాళ్ళు డబ్బు కోసం అక్కడ దొరుకుతుంది ఇక్కడ దొరుకుతుంది అని అబద్ధాలు రాసి మనుషులని పిచ్చోళ్ళని చేసి ఇక్కడికి పిలుస్తున్నారు అని అనుకుంటూ ఒక పక్కగా చూస్తాడు. ఆ హాలులో ఒక మూలగా ఎవరో తెలిసిన మనిషిలా అనిపించి దగ్గరికి వెళ్ళి హలో అని పిలుస్తాడు జాన్. ఎదురుగా ఉన్న మనిషి తల ఎత్తి జాన్ని చూసి వచ్చి కౌగులించుకుంటాడు. జాన్కి అతనెవరో సరిగ్గా గుర్తుకు రావటం లేదు. ఎక్కడో చూశాను, మాట్లాడాను అన్నది మాత్రం అర్థమవుతుంది. మీరు అని ఏదో తటపటాయిస్తుండగా జాన్, నేను ప్రిన్స్ని అని అనటంతో జాన్ ఆశ్చర్యపోతాడు. ప్రిన్స్, నువ్విక్కడేంటి అని అడిగేసరికి, ఏం చేయమంటావు జాన్, నా దేశం తిరిగి వెళ్ళాను, కానీ నేను తప్పు చేయలేదు అని ఎవరు చెప్పినా నమ్మకపోగా ఏ మాటల సందర్భం వచ్చినా నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు. అందుకే అన్ని దేశాలు తిరుగుతూ అక్కడ విశేషాలు రాయాలని చెప్పి నిర్ణయించుకున్నాను. అలా ప్రతి దేశం వెళ్ళి దానికి సంబంధించిన వార్తలు ప్రచురిస్తున్నాను. ఇక్కడ బంగారం ఉంది, వేలల్లో జనాలు వస్తున్నారు అని తెలిసి కొన్ని నెలల కిందటే ఇక్కడికి వచ్చాను అని తన గురించి ప్రిన్స్ రెండు ముక్కల్లో చెప్తాడు. వెంటనే ఆశ్చర్యపోతూ ప్రిన్స్, నీకు చాలా ఆస్తి డబ్బు ఉంది కదా, నీకు కూడా ఈ బంగారం మీద ఆశ కలిగిందా అని అడుగుతాడు.
లేదు ప్రిన్స్, నేను అందుకు రాలేదు. నేను ఇక్కడికి ఆనంది కోసం వచ్చాను అంటాడు జాన్. అయోమయంగా ముఖం పెట్టిన ప్రిన్స్ని చూసి, నీకు గుర్తులేదు అనుకుంటా, నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు మా చెల్లెలు రోజీ పక్కన తన కూతుర్ని చూశావు గుర్తుందా అని గుర్తు చేస్తాడు జాన్. ఆ అవును, ఎవరో అనాథ పాపను పెంచుకుంటుంది కదా మీ చెల్లి అని గుర్తొచ్చినట్లు ప్రిన్స్ అనేసరికి, ఆ పాప అనాథ పాప కాదు, తను నా కూతురు, అందుకే రోజీ తన కూతురిలా పెంచుకుంటుంది అని జరిగిన విషయం చెప్తాడు జాన్. తను ప్రేమించిన అభిరామ్ కోసం ఆనంది ఈ దీవికి వచ్చింది అని జాబ్ చెప్తాడు. జాన్ మాటలు వింటున్న ప్రిన్స్ భూమి బద్దలైనట్టు అనిపించింది. ఏంట్రా నువ్వు చెప్తుంది? ఆనంది ఇక్కడ ఎలా ఉండగలదు, అందరూ మగవాళ్ళు ఉండే ప్రదేశంలో అని ప్రిన్స్ అడిగేసరికి ఆనంది మగవాళ్ల వేషధారణలో ఉంది అని చెప్తాడు జాన్. అయినా అభిరామ్ చనిపోయాడు కదా, మళ్ళీ అభిరామ్ ఎలా కనపడతాడు అని ప్రిన్స్ అనేసరికి ఈసారి షాక్ అవటం జాన్ వంతయింది. అభిరామ్ చనిపోవటం ఏంటి అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు జాన్. అవును జాన్, నాకు ముంబైలోనే అభిరామ్ పరిచయమయ్యాడు. నేను నా దేశం తిరిగి వెళ్తున్నప్పుడు నాకు సెండాఫ్ ఇచ్చింది కూడా అభిరామే. ఇక్కడ విషయాలు రాద్దామని వచ్చినప్పుడు అభిరామ్ నాకు కనపడ్డాడు. ఇక్కడ ఉన్న బంగారాన్ని అంతా సేకరించి ముంబై తీసుకువెళ్లి పేదలు అనేవాళ్ళు లేకుండా చేయాలని ఆశపడ్డాడు. కానీ తనకి మొదటి నుంచే సరైన తిండి లేకపోవటం, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆహారం లేకపోవటం వల్ల తన ఆరోగ్యం పాడైపోయింది. అలా చివరికి కామెర్లు వచ్చి వైద్యం చేసుకోలేక చనిపోయాడు. కానీ తనతో ఉన్నన్ని రోజులు పేదల కష్టాలు తీర్చాలి, వాళ్ళకి డబ్బు పంచిపెట్టాలి అని నాతో అన్నీ చెప్తూ ఉండేవాడు. అభిరామ్ చనిపోయాక నేను అభయ్ అనే పేరు మీద పత్రికలో అభిరామ్ షేర్ చేసుకున్న విషయాలు ప్రచురిస్తున్నాను అని చెప్పాడు ప్రిన్స్. అర్థం కాక మళ్ళీ చెప్పవా అంటాడు జాన్. ఇక్కడ అందరూ ఎవరు ఊహకు తగిన విషయాలు వాళ్ళు రాస్తున్నారు. కానీ ఇక్కడ జరిగినవి కళ్ళకు కట్టినట్లు చూసిన అభిరామ్ నాకు చెప్పినవన్నీ కలిపి తనను గురించి అన్ని విషయాలు రాస్తున్నాను. కానీ పేరు మాత్రం అభిరామ్ కాకుండా అభయ్ అని పెట్టాను అని చెప్తాడు ప్రిన్స్. అభిరామ్ చనిపోయింది అన్న విషయం అసలు ఆనందికి తెలుసో తెలీదో అని బాధపడతాడు జాన్. నువ్వేమీ కంగారు పడమాకు, ఆనంది ఇక్కడే ఉంటే ఖచ్చితంగా న్యూస్ పేపర్ చదువుతుంది.
ఆనంది అభిరామ్ని ఇష్టపడింది కాబట్టి అభిరామ్ ఇష్టాలు కూడా తెలిసి ఉండవచ్చు. నేను రాసే అభయ్ గురించిన వాక్యాలు అభిరామ్వి అని తెలిసిన మరుక్షణం నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తుంది. నువ్వు ఇక్కడే ఉండు అని ప్రిన్స్ అనటంతో సరే అని జాన్ ప్రిన్స్ రూంలోనే ఉంటాడు. ఆనంది కొన్ని రోజుల ప్రయాణం తర్వాత చివరికి కిషోర్ దగ్గరికి చేరుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత కిషోర్ ఆనంది కలుసుకోవటం వల్ల ఒకరినొకరు చూసుకొని చాలా ఆనందపడతారు. ఆనందికి ఆ సమయంలో అభిరామ్ గుర్తుకు రాలేదు. కిషోర్ని చూశాను, ఇక నుండి కిషోర్తోనే ఉంటాను అన్న భావనే ఆనందికి ఎక్కువ సంతోషాన్ని కలిగించింది. ఇద్దరూ కలిసి హాస్పిటల్లో వచ్చే వాళ్ళకి వైద్యం చేయటంతోనే ప్రతిరోజు గడుపుతున్నారు. అలా తెలియకుండానే ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఒకరోజు ఆనంది ఖాళీ సమయంలో ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి న్యూస్ పేపర్ చదువుతుంది. ప్రిన్స్ రాసిన అభయ్ గురించి, పేదాల కష్టాల గురించి చదివిన ఆనందికి అభయే అభిరామ్ అయ్యుండొచ్చు అన్న అనుమానం కలిగింది. ఈ విషయం కిషోర్కు చెప్తుంది ఆనంది. కిషోర్ కాస్త మనసు బాధపడుతుంది. ఇన్ని రోజులు అభిరామ్ని మర్చిపోయింది, మళ్ళీ అభిరామ్ గురించి ఆలోచిస్తుంది అనుకుంటూ, సరే ఈ పేపర్లో న్యూస్ రాసిన అతన్ని కలుద్దాం, అప్పుడు అభిరామ్ గురించి అన్ని విషయాలు తెలుస్తాయి అంటాడు కిషోర్. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో, అభయ్ అభిరామ్ కాదు అని తెలిస్తే నీకంటూ నువ్వు కొత్త జీవితాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక నీ నోటి నుండి అభిరామ్ అనే పేరు రాకూడదు అని కిషోర్ అనేసరికి తప్పకుండా ఇదే నా చివరి ప్రయత్నం అని ఆనంది అంటుంది. ఆనంది కిషోర్ ఇద్దరూ కలిసి ప్రిన్స్ని వెతుక్కుంటూ ఆ స్టూడియో దగ్గరికి వెళ్తారు. ప్రిన్స్ని చూసిన ఆనంది గుర్తుపడుతుంది. తను చిన్న వయసులో ఉన్నప్పుడు ఆదివారం పూట ఇంటికి వచ్చేవాడు కదా అని గుర్తుపట్టి చాలా ఆనందంగా బాగున్నారా అంకుల్ అని అంటుంది. వెంటనే తన గొంతును సవరించుకొని మీతో మాట్లాడాలి అంటుంది. కానీ ప్రిన్స్ ముందు అన్న మాటలు విన్నాడు. చిన్నప్పుడు ఆనందిని చూశాడు, పెద్దయ్యాక చూడలేదు కాబట్టి తను ఆనంది అవునో కాదో తెలియదని జాన్ని పిలిస్తే మంచిది అనుకుని ఒక్క నిమిషం అని చెప్పి తన పక్కనున్న మనిషిని జాన్ను పిలవడానికి పంపిస్తాడు. మీరు పేపర్లో రాస్తున్న అభయ్ గురించి కనుక్కోవడానికి వచ్చా అని నేరుగా కిషోర్ అడుగుతాడు. మీకు అతని గురించి ఎందుకు అడుగుతున్నారు అని ప్రిన్స్ అడుగుతాడు. మాకు తెలిసిన కథనం ప్రకారం అభిరామ్ అనే అతను ఉన్నాడు. అతని ఆలోచనలు అభయ్ ఆలోచనలు ఒకే రకంగా ఉన్నాయి అని ఆనంది అనేసరికి ప్రిన్స్కి నమ్మకం కలిగింది. వచ్చింది ఆనంది అని. ఆనంది, నువ్వు అభిరామ్ని మర్చిపో, అభిరామ్ చనిపోయాడు అని చెప్తాడు ప్రిన్స్. కిషోర్కి ఆనందికి అర్థం కాదు.
ఆనంది అభిరామ్ కోసం వచ్చిందని, ఆ వేషధారణలో ఉన్న ఆనందిని ఎలా గుర్తుపెట్టారు అని అర్థం కాక అంకుల్ మీరు అని ఏదో అడగబోతుంటే, నిన్ను వెతుక్కుంటూ మీ నాన్నగారు ఇక్కడికి వచ్చారమ్మా, ఈ విషయాలన్నీ మీ నాన్నగారే చెప్పారు అని ప్రిన్స్ అనేసరికి ఆశ్చర్యంలో పడుతుంది ఆనంది. నాకు నాన్న అని ఆలోచిస్తూ ఉండగా వెనక నుండి జాన్ వచ్చి, అవునమ్మా నేనే మీ కన్న తండ్రిని అంటాడు. ఇంకా అర్థం కాక అయోమయంగా చూస్తున్న ఆనందిని చూసి, నేను మీ అంకుల్ని కాదమ్మా, మీ కన్న తండ్రిని, అందుకే నిన్ను రోజీ పెంచింది అని చెప్తాడు జాన్. ఇప్పటి వరకు ఆనందికి మనసులో తను అనాథ అన్న బాధ ఎక్కువగా ఉండేది. ఇక జాన్ తన కన్న తండ్రి అనేసరికి చాలా ఆనందం వేసింది. కిషోర్కి కూడా అభిరామ్ అనే వ్యక్తి లేడు అని తెలుసుకున్నాక ఎందుకో తెలియదు కాస్త మనసు ప్రశాంతంగా అనిపించింది. నీకోసం రోజీ అమ్మ చాలా బాధపడుతుంది, ఇక మనం ముంబై వెళ్దామంటాడు జాన్. ఇప్పటి వరకు ఎంతో హెల్ప్ చేసిన కిషోర్కి చాలా ధన్యవాదాలు అని చెప్తాడు జాన్. నాన్నగారు నేను ఒకటి అడుగుతాను తీరుస్తారా అంటుంది ఆనంది. చెప్పమ్మా అంటే, తెలియని మనిషిని ఒక వ్యక్తిని ఇష్టపడి ఆ వ్యక్తి కోసం ఇంత దూరం వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిజమైన ప్రేమ ఏంటో తెలిసింది. నిజమైన ప్రేమ అంటే కిషోర్ నా మీద పెంచుకున్న అభిమానమే. నా గురించి పట్టించుకోకుండా నన్ను వాళ్ళ అమ్మని వదిలేసిన అభిరామ్ కన్నా నా గురించి ఏమీ తెలియకపోయినా నాకు ఇన్ని నెలలు తోడుగా ఉన్న కిషోర్ నాకు నచ్చాడు నాన్న అని చెప్తుంది. కాసేపు ఆలోచించిన జాన్, సరే అమ్మా ఇద్దరూ పదండి ముంబైకి, ఆ తర్వాత అందరం కలిసి ఉందాం అని అనేసరికి సరే అని తల ఊపుతారు. అంతలో వెనక్కి తిరిగి, ప్రిన్స్ నువ్వు కూడా మాతో ముంబై రావచ్చు కదా అని అడుగుతాడు జాన్. నేను ఇలాగే దేశాలు తిరుగుతూ నా జీవితాన్ని గడుపుతాను, మీరందరూ సంతోషంగా ఉండండి, రోజీకి మాత్రం చెప్పండి, నేను తనని ఎప్పటికీ మర్చిపోలేను అంటాడు ప్రిన్స్. సరే అని చెప్పి అక్కడి నుండి తన పడవలో బయలుదేరి ముంబైకి వస్తారు. బంగారం కోసం ఎంతో మంది ఆ దీవిలో తమ ప్రాణాలను కోల్పోతూ ఉంటారు. అది తెలిసి కూడా చాలామంది ప్రజలు బంగారం దొరికితే జీవితం సుఖంగా ఉంటుంది అన్న ఆశతో తోడబుట్టిన వాళ్ళని, తల్లిదండ్రులని, భార్య పిల్లలని అందరినీ వదిలేసి అక్కడికి వస్తూనే ఉన్నారు. జనాలు రావటం మాత్రం ఆగటమే లేదు. కథ సమాప్తం.